DJ Shekhar Chota.
నారాయణఖేడ్లో ఒక్కటై మరి మీరు ముందుకు వెళ్ళాలని మాకు ఆదేశించి, మరి మీకు తెలుసు, పెద్దలు కిషారెడ్డి గారు కానీ నేను కానీ ఇదే రాజీవ్ చౌక్ లో మరి 9లో విజయోత్సవాలు చేసినాం. ఆయన వారు ఎమ్మెల్యేగా, నేను ఎంపీగా. మరి 9 తర్వాత మళ్ళీ 24 అంటే 15 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదే స్థానంలో ఈరోజు మళ్ళీ సోదరుడు సంజయ్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా, మరి ఎంపీగా సురేష్ షెట్కార్ మీరు గెలిపించుకోవడం జరిగింది. కానీ నేను ముందు నుంచి చెప్తా ఉన్నాను, మనం ఇది కాంగ్రెస్ కుటుంబం, ఇది మనమందరం కూడా ఇప్పుడు వచ్చినంత మన కాంగ్రెస్ కుటుంబం, మనమందరం కూడా కుటుంబ సభ్యులుగా అందరం ఒకటే తాటిగా. దయచేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మీకు అందరికి, మా శాసనసభ్యుడు సోదరు సంజయ్ రెడ్డి గారికి నేను కానీ మాకు మీకు సేవ చేయడానికి అవకాశం ఇచ్చినారు, మీరు ఇచ్చినారు. మరి మేము మా ఇద్దరు బాధ్యత కూడా ఉంది మీకు అందరికీ ఒక పద్ధతితోని సమానత్వంతో మన కుటుంబం ఎవరికి ఎవరన్నా కాంగ్రెస్ అంటే మావాడే, అంతేగా, వేరే మాట లేదు. అది సంజయ్ రెడ్డి కానీ సురేష్ షెట్కార్ కానీ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ కుటుంబం అంతే. మరి ఆ విధంగా కలిసికట్టుగా ఈరోజు మీరు ఒక తీర్పు మాకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఈరోజు జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం అంటే 7 నియోజకవర్గాలు మన జహీరాబాద్, నారాయణఖేడ్, అందోల్, జూకల్, బాన్సువాడ, కామారెడ్డి, ఎల్లారెడ్డి అందరు నియోజకవర్గ ప్రజలు ఈ బీజేపీ మతతత్వ పార్టీని ఓడగొట్టి సెక్యులరిజాన్ని గెలిపించిందని మీకు అందరికీ మనం చేస్తా ఉన్నాం.
ए मोदी, तुम्हारे साथ हम नहीं है, हम है सेक्युलर कांग्रेस के साथ है। तो చాలా మంది నాకు సంతోషం అనిపించింది ఈరోజు. మీరందరూ కూడా ఎన్ని మేము కూడా భయపడ్డాం, యాభై పోరలు ఎక్కడ ఊర్లో ఏమున్నా, అరే ఈ లోకల్ వాడిని నెత్తి ఖరాబ్ చేసేసారు సోషల్ మీడియాలో, అరే దిమాగ్ ఖరాబ్ చేసేసి ఏడపోయినా పోరలు ఏం చేస్తున్నారు, ఏ పోరలు కానీ అరే ఏంద్రా బాబు. కానీ మా జహీరాబాద్ నియోజకవర్గం ప్రత్యేకంగా నారాయణఖేడ్ ప్రజలు చైతన్యవంతులు, మీకు ఆలోచించే శక్తి ఉంది. మరి తప్పకుండా మీరు ఏదైతే పెద్ద మెజార్టీ 25,000 పైన మెజార్టీ ఇవ్వడం జరిగింది. మరి చాలా ధన్యవాదాలు. మీకోసం రాత్రి పగలు శాసనసభ్యుడుగా సంజీవ్ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యుడిగా నేను, మరి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మరి మా మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, మా జిల్లా అందరం ఒక్కటై మన నారాయణఖేడ్ ప్రాంతానికి మొన్ననే శంకరంపేట మా సభలో చెప్పినాం కదా, నారాయణఖేడ్కు పరిశ్రమలు కావాలి. మరి తప్పకుండా మేమందరం కృషి చేసి ఒక 2, 3, 4, 5 వేల ఎకరాలు ఈ ప్రాంతం తెచ్చి పెద్ద పెద్ద పరిశ్రమలు కూడా తెస్తామని కూడా మీకు మనం చేస్తున్నాను.